హలో అండి అందరికీ, ఈరోజు BachelorRecipe చూపిస్తున్నాను. 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా హాఫ్ కేజీ వంకాయలు, అలాగే 3 టమాటోలు, చిన్నవి 4 ఆనియన్స్, ఇవన్నీ కడిగి కట్ చేసుకోవాలి. వంకాయలను ఓన్లీ చివర్లు కట్ చేస్తే సరిపోతుంది. తొడిమెలు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వంకాయలు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, టమాటోస్ చిన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండు మిరపకాయలు, ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసి 50% ఫ్రై చేసుకుందాం. వంకాయలతో పాటు ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇప్పుడు 50% ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వంకాయలు వేసుకొని అలాగే ఉప్పు, పసుపు వేసి 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. తర్వాత టమాటో ముక్కలు, తగినంత కారము, ధనియాల పొడి వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కసూరి మేతి, అలాగే స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇందాక నేను కొంచెమే ఉప్పు వేశాను. ఇప్పుడు ఇంకొంచెం రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర వేసి దింపేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా వంకాయ టమాటా ఫ్రై చేసుకోవచ్చు. చాలా మంది బ్యాచిలర్స్ ఇలా సింపుల్ గా చేసుకుంటూ ఉంటారు కదా. ఈ టెక్స్చర్ చూస్తుంటేనే తెలుస్తుందండి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.